కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా రుద్రంగి మండల బీజేపీ అధ్యక్షులు కర్ణావత్తుల వేణు ఆధ్వర్యంలోని రుద్రంగి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు నంద్యాడపు వెంకటేష్ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలోని స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు వేణు, సీనియర్ నాయకులు పగడాల గణేష్ మాట్లాడుతూ ఏబీవీపీ కార్యకర్తగా, స్వయం సేవకగా దేశం కోసం, ధర్మం కోసం అనునిత్యం పోరాటం చేస్తూ సామాన్య కార్యకర్త స్థాయి నుంచి కేంద్ర మంత్రిగా ఎదిగిన బండి సంజయ్ నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని అన్నారు. బండి సంజయ్ భవిష్యత్తులో ఉన్నతమైన స్థానంలో ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, దేశ ప్రజలకు మరింత సేవ చేయాలని స్థానిక ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాళ్లపల్లి బాలకిషన్ రావు, రాసూరి నర్సారెడ్డి, అల్లూరి రవీందర్, గండి శ్రీనివాస్, అక్కినపల్లి నరసింహారావు, నేపూరి.
ఇక్కడ కాశీలో మోడీ గారు ఎంపీగా గెలిచి దేశానికి ప్రధాని అయ్యారు. మరే మనకు దక్షిణ కాశీగా పేరొందినటువంటి కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో vemulawada దేవస్థానం ఉన్నది. మరి ఇక్కడ మన బండి సంజయ్ గారు గెలవడం మన ప్రజలందరి, కరీంనగర్ పార్లమెంట్ ప్రజలందరి సంతోషదాయక విషయం. మరే మన భారతదేశంలోనే హిందూ ధర్మానికి ఆపద ఉందంటే మాట్లాడే నాయకుడు ఎవరు కూడా లేరు. మరే హిందూ ధర్మానికి ఆపద వచ్చిందంటే ముందుండి కొట్లాడే వ్యక్తి మన బండి సంజయ్ కుమార్ గారు. మరే తన ప్రజలకు ఇంకా ఎన్నో సేవలు చేస్తూ ముందు ముందు ఎన్నో ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ ఇవాళ ఆ లక్ష్మీ నరసింహస్వామికి అర్చన చేస్తూ ప్రార్థించడం జరిగింది.
ఈరోజు జిల్లా పరిషత్ హై స్కూల్లో పిల్లలకి స్వీట్ పంపిణీ చేయడం జరిగింది. బండి సంజయ్ గారు ఈ కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా 2 సార్లు గెలవడం జరిగింది. అతను విద్యార్థి పరిషత్ నాయకుడిగా, స్వయం సేవక్గా, అలాగే కరీంనగర్ నగర అధ్యక్షుడిగా, కార్పొరేటర్ నుంచి ఇలా పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగినటువంటి అట్టడుగు వర్గాలు అంటే నిరుపేద కుటుంబానికి సంబంధించిన బండి సంజయ్ గారు ఈరోజు కరీంనగర్ పార్లమెంటు సభ్యుడిగా గెలవడం, వారికి కరీంనగర్ ప్రజలందరూ ఓటేసి గెలిపించినందుకు ఇలా దేశంలో కరీంనగర్ అంటే ఒక గుర్తింపు వన్నె తెచ్చే విధంగా పెద్ద పెద్ద పెట్టుబడులు, ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఇలా కరీంనగర్ని అభివృద్ధిలో అగ్రగామిగా.
గౌరవ కేంద్ర మంత్రివర్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు గౌరవశ్రీ బండి సంజయ్ అన్నయ్య గారి జన్మదినం సందర్భంగా వారు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఇలాగే ప్రజల మధ్యన వండుకుంటూ ప్రజల మన్ననలు దీవెనలు పొందుతూ నిండు నూరేళ్ళు బ్రతకాలని, నిండు నూరేళ్ళు ఆయుష్ ఆ భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ ఆ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుని వేడుకున్నాము. పూజలు ఆయన పేరు మీద అర్చన చేయడం జరిగింది. ఇలాగే ప్రజాసేవలో ఉంటూ ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొంటూ ఎన్నో లాఠీ దెబ్బలు తింటూ ధర్మ పరిరక్షణ కోసం, దేశం కోసం, ధర్మం కోసం, ధర్మ పరిరక్షణ కోసం హిందుత్వవాది, హిందూ టైగర్ అని పేరు తెచ్చుకున్న మా అన్నయ్య గౌరవ బండి సంజయ్ అన్న గారికి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఇలాగే ప్రజాసేవలో ఉంటూ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఇలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ప్రజల అవసరాలను తీరుస్తూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.